సార్, మా ఏరియా వచ్చేసి 11th వార్డులోకి వస్తుంది. డ్రైనేజీ ఫెసిలిటీ లేదు సార్. అండర్ డ్రైనేజ్ లేకపోవడం వలన మా డ్రైనేజ్ వాటర్ వచ్చేసి పక్క ప్లాట్లకు వెళ్తే వాళ్ళకు మాకు చిన్న చిన్న వాగ్వాదాలు జరిగినాయి సార్. సో ఇప్పటి వరకు మేము చాలాసార్లు మున్సిపల్ ఆఫీస్లో మేము లెటర్ ఇచ్చాము, చాలాసార్లు మేము లెటర్లు ఇచ్చాము, రిక్వెస్ట్ చేశాము. అయినా ఇప్పటి వరకు మాకు అండర్ డ్రైనేజ్ రాలేదు సార్. దయచేసి ఇందులో ఎవరిని బ్లేమ్ చేయాల్సిన ఉద్దేశం మాకు లేదు. తక్షణమే మున్సిపల్ కమిషనర్కి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, దయచేసి మా ఏరియాలో 11th వార్డులో ఉన్నటువంటి జానకి నగర్లో మీరు అండర్ డ్రైనేజీ ఫెసిలిటీ ఏర్పాటు చేయండి సార్. తద్వారా ఈ సమస్యలన్నీ మనము నిర్మూలించవచ్చు. తద్వారా ఏమవుతుందంటే ఇక్కడ దోమలు ఉండడం వలన టైఫాయిడ్, మలేరియా రోగాలు వస్తున్నాయి సార్. దయచేసి మీరు తక్షణమే స్పందించి డ్రైనేజ్ వాటర్ ఏర్పాటు చేసి ఈ సమస్యను తొలగించాలని మేము కోరుకుంటున్నాం sir. Thank you, thank you so much.